మీ దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మందిరం అనేకమైన అన్యజనులకు ప్రార్థనా మందిరంగా ఉండునట్లుగా ఆశీర్వదించండి ఆయన. ఈ మందిరం నిత్యము మిమ్మల్ని స్తుతించే మందిరంగా ఉండునట్లుగా సహాయం దయచేయండి. ఈ మందిరంలో ప్రజలందరూ దీనత్వం కలిగి జీవించటకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మందిరం ద్వారా సువార్త నలుదిశలు వ్యాపించినట్లు ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. రేవల్లి గ్రామంలో నిర్మించబడిన ఈ మందిరం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరట దేవుని నామ మహిమ కొరకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాము. దేవుని చేత ఆశీర్వదించబడిన వారులారా, మీరంతా దేవుని మందిరంలో ప్రవేశించండి. రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రాండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి చేరుదము. సత్ప్రభు నామము కీర్తనలు సంతోషగానము చేయుదము. రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మా దేవుడు, పరమాత్మము గల రాజు, భూమ్యాకాశములోయలలో భూధర శిఖరములాయనవే. రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే, సముద్రము సృష్టించే ఆయనవే, సాధ్యుని హస్తమే భూమి చేసే, ఆయన
అందరు లోపలికి రండి, అందరు రండి, అందరు లోపలికి రావాలి. బయట ఎవరు అడిపో అడిపో అడిపోతే మొత్తం కవర్ అవుతుంది లోపల.
ఈ పుల్పిట్ మీదకు ఈ సంఘ కాపరి రెవరెండ్ జి శామ్యుల్ గారు మొట్టమొదట పుల్పిట్ మీద వెళ్తారు. ఆ తర్వాత నేను వెళ్తాను. ఆ తర్వాత ఈ కృష్ణా పారివారిక ప్రాంతంలో బ్యాప్టిస్టు సంఘం తరఫున సేవ చేస్తున్న సేవకులందరూ కూడా మీరు ఇక్కడ ఎక్కండి. పాస్టర్ గారు పాస్టర్ గారు పుల్పిట్ మీద ఎక్కుతారు. తర్వాత నేను ఎక్కుతున్నాను. ఆ తర్వాత ఈ కృష్ణా పారివారిక ప్రాంతంలో బ్యాప్టిస్టు సేవకులందరూ మన సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘం తరఫున అను- అనుబంధంగా ఉన్న సేవకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. యాకోబు ఆ, రండి. అందరూ బ్యాప్టిస్ట్ సంఘంలో తరఫున, సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ తరఫున సేవ చేస్తున్న సేవకులు యాకోబు ఎటుపోయాడు? ఎందుకు పాస్టర్?